సార్, మీ పేరు?
విజయ్ కుమార్ సార్.
సో MBBS మీ డాటర్ని చదివించాలనేది మీ కల.
అవును సార్.
ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకున్నారు?
GEORGIA సార్.
GEORGIA.
కెన్ వాకర్ యూనివర్సిటీలో జాయిన్.
హలో అమ్మ, మీ పేరు?
అక్షయ సార్.
అక్షయ గారు, ఓకే. సో GEORGIA MBBS చేయడానికి వెళ్తున్నారు. బయట అదర్ కంట్రీస్ చాలా ఉన్నాయి. మీ పేరెంట్స్ చెప్పారని మీరు అక్కడికి వెళ్తున్నారా?
ఇండియన్ ఎన్ఎంసీ రికగ్నిషన్ కావాలి కదా సార్, అది GEORGIAలో ఉంది. ఇంకా GEORGIA అనేది ఒక safest country and beautiful country అని కూడా విన్నాం కాబట్టి అది GEORGIA వెళ్ళడం బెటర్ అని ఫిక్స్ అయినాం.
ఓకే, సో ఇక్కడ ప్రాసెస్ అంతా వీసోర్స్ వాళ్ళు మీకు అనుకూలంగానే చేశారా?
అసలు మాకు దీని తర్వాత పీజీ ఇక్కడ చేస్తే బాగుంటుంది, దాని తర్వాత మనకి లైసెన్స్ అయినా రావడానికి ఎట్లుంటుందో అన్ని ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేసారు సార్ వీసోర్స్ వాళ్ళు మంచిగా.
ఆడపిల్ల కదా, సేఫ్టీ సెక్యూరిటీ అవన్నీ చూసుకుంటారు.
హాస్టల్ కూడా వాళ్ళదే, ఇండియన్ ఫుడ్ కూడా ఉంటుంది అని కూడా చెప్పారు సార్. మళ్ళీ నేను కెన్వాకర్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ చూస్ చేసుకున్నది ఎందుకంటే పీజీ కూడా ఇప్పుడు ఆ, ఆ యూనివర్సిటీలో ఒక యూఎస్ఎంఎల్ఈ అని ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ క్లియర్ చేస్తే మనం యూఎస్ఏలో ఫ్రీ పీజీ చేయొచ్చు. ఆ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి కెన్వాకర్ యూనివర్సిటీలో మనకి డే వన్ నుంచి క్లాసెస్ ఉంటాయి. సో మనం ఆ ఎగ్జామ్ని ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. దానివల్ల నేను ఫ్రీగా యూఎస్ఏలో పీజీ చేయొచ్చు. అందుకని నేను ఆ యూనివర్సిటీ తీసుకున్నాను.